శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి పాదపద్మాలకు పాదాభివందనం చేస్తూ కార్తిక పురాణం కార్తిక మాసం ఇరవై ఏడవ రోజు లవణదీప మహిమను అగస్త్య మహర్షి వివరించుట. స్నానం. సూర్యోదయానికి ముందే సంకల్పపూర్వకంగా స్నానం చేయాలి. పూజ. ఈ రోజుకి దీపదివసము అని పేరు. ఇరవై ఏడవ రోజు వెలిగించే దీపములు, శివుడి సన్నిధానంలో వెలిగించే దీపాలు, శివుడి సన్నిధానంలో ఇచ్చే దీపదానము అఖండ ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ రోజు వీలున్న వాళ్ళు ఆవునేతితో దీపాలు వెలిగించడానికి ప్రయత్నించాలి. శివాలయంలో కానీ లేక ఇంట్లో శివలింగం దగ్గర కానీ ఎక్కడో ఒక చోట దీపాలు వెలిగించాలి. తులసి కోట దగ్గర వెలిగించాలి, బిల్వ వృక్షాల దగ్గర వెలిగించాలి, ఉసిరి చెట్టు దగ్గర వెలిగించాలి, జమ్మి చెట్టు దగ్గర వెలిగించాలి. ఇవన్నీ మహాపుణ్యములు. స్నానానంతరం విభూతి రేఖలు ధరించి యథాశక్తిగా ఈశ్వరుణ్ణి అర్చించాలి. అలాగే సంప్రదాయం ప్రకారం విష్ణు భక్తులైతే విష్ణువుని అర్చించాలి. సాయంకాలం వేళ మాత్రం యథాతథంగా ఎన్ని వీలుంటే అన్ని దీపాలు వెలిగించాలి. శివుడి దగ్గరో విష్ణువు దగ్గరో దీపదానం చేయాలి. అన్నింటికీ మించి ఈరోజు ఒక ప్రత్యేకమైన పని చేయాలి. అది ఏమిటంటే లవణ దీపము. ఉప్పులో దీపం ఎలా చేయాలో తెలుసుకుందాము. లవణ దీపదానము. సూర్యోదయమైన తర్వాత సూర్యాస్తమయంలోపు ఒక అర కేజీ లేదా కేజీ ఉప్పు తీసుకోవాలి. ఒక విస్తరాకు మీద ఉప్పు వేయాలి. ఉప్పు మీద ఒక మట్టి మూకుడు పెట్టాలి. లేదా అవకాశం ఉన్నవాళ్ళు వెండి కానీ బంగారంతో కానీ ఒక కుంది పెట్టాలి. ఈ దీపాన్ని లవణ దీపం అని అంటారు. ఈ లవణ దీపాన్ని ఈశ్వరుడి సన్నిధానంలో కాసేపు చూపించి ఈ ఉప్పుని దీపాన్ని దక్షిణతో ఎవరైనా మహానుభావుడికి దానం చేయాలి. పరమ భయంకర నికృష్ట దారిద్ర్యాలన్నీ పోతాయి. మామూలు దరిద్రం కాదు, కటిక దరిద్రాలన్నీ ఈ లవణ దీపదానం వల్ల తొలగిపోతాయి. ఇది ఇరవై ఏడవ రోజు చేయాలి. అది కూడా సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపు చేయాలి. అప్పుడే ఎక్కువ ఫలితం వస్తుంది. ఎప్పుడన్నా చేయొచ్చు, కానీ ఫలితం సంపూర్ణంగా కావాలంటే, తక్షణ ఫలితం కావాలంటే లవణ దీపదానం చేయమన్నారు. సంపదలు ఉన్నవారు చేస్తే ఇంకా ఇంకా గొప్ప సంపదలు అభివృద్ధి అవుతాయి, సుఖ సంతోషాలు లభిస్తాయి. శరీరం విడిచిపెట్టిన తర్వాత నీచ జన్మలు రావు, పరమ పవిత్రమైన జన్మలు వస్తాయి. అందుకనే పూర్వకాలంలో ఎంతోమంది ఈ పనులు చేశారు. ఈరోజు ఒక గొప్ప కథ విని తీరాలి. కథ అగస్త్య మహర్షి లోపాముద్ర కథ.
చాలా కాలం క్రితం పరమ పవిత్రమైన మగధ దేశం, అంటే ఇప్పుడు బీహార్, మహాపరాక్రమవంతుడైన జరాసంధుడు పరిపాలించిన ప్రాంతమది. ఈ మగధ దేశంలో గంగానదీ తీరంలో ఒక రైతు ఉండేవాడు. ఆ రైతుకి పన్నెండు ఏళ్ల వరకు పిల్లలు పుట్టలేదు. ఎవరో చెప్తే ఎన్నో దానాలు చేశారు, ధర్మాలు చేశాడు. భార్యాభర్తలిద్దరూ వ్రతాలు చేశారు. వ్రతాల ఫలితంగానో దాన ధర్మాల ఫలితంగానో వాళ్ళకి ఒక కొడుకు పుట్టాడు. ఈ కొడుకు పుట్టినప్పటి నుంచి వాడి శరీరం దుర్వాసన వచ్చేది. కుళ్ళిపోయిన పెంట, కుళ్ళిపోయిన కోడుగుడ్డు ఇలాంటివన్నీ ఎలాంటి వాసన వస్తాయో ఆ కొడుకు దగ్గర నుంచి ఆ వాసన వచ్చేది. చిన్నప్పుడంటే ఏదో అనుకున్నారు, కానీ క్రమంగా వాడికి వయసు పెరుగుతూ ఉంటే ఆ కుర్రాడి పక్కన ఉండడానికి తల్లిదండ్రులకు కూడా జుగుప్స వచ్చేది. ఈ కుర్రాన్ని పాఠశాలకు పంపిస్తే అక్కడ విద్యార్థులు బాబోయ్ వాసన తప్పుకో అనేవారు. దానితో వీడికి గురుకులంలో ప్రవేశం లేకుండా పోయింది. పోనీ వీడు రైతు బిడ్డ కనుక రైతు దగ్గరకు వెళ్లి వ్యవసాయం చేద్దామంటే ఆ వ్యవసాయానికి కూలీలు వచ్చేవారు కాదు. కుర్రాడికి పదహారు ఏళ్లు వచ్చేసరికి వాసన పెరిగింది కానీ తగ్గలేదు. మనిషి శరీరం నుంచి దుర్వాసన వస్తోందంటే చాలా కష్టం, మహాదరిద్రమది. చూడలేము, ఉండలేము, ఆ వాసన పోదు. ఈ కుర్రాడి తల్లిదండ్రులు రోజూ ఏడ్చేవారు. ఎన్నో వ్రతాలు చేశాం, నోములు నోచాము, ఈ కొడుకు పుట్టాడు, ఏమిటిరా వీడి దగ్గర నుంచి వాసన వస్తోంది. పోనీ అలాగా అనుకుంటే కొడుకుని అసహ్యించుకోలేరు. లేకలేక పుట్టాడు, పోనీ వాసన తొలగడానికి ఇంట్లో రకరకాల గుగ్గిలం ధూపాలు పెట్టేవారు. ఒళ్ళంతా చందనం పూసేవారు. ఎంత చందనం పూసినా చందనంతో కలిపిన కుళ్ళు వాసన వచ్చేది. ఈ వాసన వాళ్ళు తట్టుకోలేకపోయారు. ఇలా వాళ్ళు నానాయాతన పడుతుండగా ఒకసారి అనుకోకుండా పూర్వజన్మ సుకృతం వల్ల అక్కడికి మహానుభావుడు అగస్త్య మహర్షి వచ్చారు. అగస్త్యుడు కాశీ నుంచి యాత్రలు చేసుకుంటూ భూమండలమంతా తిరిగి ఈ మగధ సామ్రాజ్యానికి వచ్చాడు. గంగాతీరంలో ఉన్న ఈ రైతు ఒక రోజున గంగానదిలో స్నానం చేయడానికి వెళ్ళగా అక్కడ కొంతమంది, మన అదృష్టం గంగానది స్నానానికి అగస్త్య మహర్షి వచ్చారు, లోపాముద్ర సమేతముగా రండి, ఆయన పాదాల మీద పడదాం, ఆయన ఆశీర్వచనం తీసుకుందాం అని తోసుకుంటూ వెళ్తున్నారు. అప్పుడు ఈ రైతు విన్నాడు, అదృష్టం అగస్త్య మహర్షి వచ్చారు అనుకుని భార్యాసమేతంగా వెళ్ళి ఈయన కూడా అగస్త్యుని కాళ్ల మీద పడ్డాడు. అగస్త్యుడు రైతును దీవించాడు, భార్యను దీవించాడు.
అప్పుడు ఆ రైతు కన్నీళ్లు పెట్టుకుని, అయ్యా, మా కోసం, మా జీవితం బాగుండటం కోసం మీ దగ్గరకు రాలేదు. మీరు భూత భవిష్యత్ వర్తమానాదులు తెలిసిన మహాత్ములు. మీకు తెలియనిది ఏముంది? అందుకే మీ దగ్గరకు వచ్చాము. మమ్మల్ని అనుగ్రహించండి అన్నారు. అగస్త్యుడికి అన్నీ తెలుసు, అయినా ఏమీ తెలియనట్టుగా, నాయనా, పది మందికి ఇంత అన్నం పెట్టే కర్షకుడివి, రైతువి, నీకేమిటి కష్టం? వ్యవసాయంలో ఏమైనా ఇబ్బంది వస్తోందా అన్నారు. వ్యవసాయంలో ఇబ్బంది వస్తే అది కొంతవరకు తట్టుకుంటామండి. అసలు కుటుంబంలోనే వచ్చింది. పిల్లలు లేరు అనుకుని మేము ఏవో రకరకాల బాధలు పడ్డాము. మాకు ఒక కొడుకు పుట్టాడు. వాడికి అప్పుడే పదహారు ఏళ్లు వచ్చాయి. వాడు పుట్టినప్పటి నుంచి వాడి శరీరం నుంచి నీచపు పులుపు కంపు వాసన వస్తోంది. కుళ్ళిపోయిన చేపల కంపు, కోడిగుడ్ల కంపు వస్తోంది. శ్మశానంలో కుళ్ళిపోయిన ఎముకల వాసన వస్తోంది. కారణమేమిటో తెలియదు. ఆ కుర్రాడికి ఎన్ని వైద్యాలు చేయించామో ఆ దుర్వాసన మాత్రం పోవడం లేదు. ఆ దుర్వాసనను తల్లిదండ్రులుగా మేము తట్టుకోలేకపోతున్నాం. చుట్టుపక్కల వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. వాడికి ఆ దుర్వాసన తొలగించి వాడు బాగుండేలా అనుగ్రహించండి అని అనగానే ఆయన చిరునవ్వు నవ్వి, మీ అబ్బాయి చేసిన మహాపాపము చెబుతాను వినండి అన్నారు. దోష పరిహారం. కార్తీక మాసంలో మాట వరుసకు కూడా మాంసం తినకూడదు. మాసాలలో కార్తీక మాసం చాలా గొప్పది. ఎవరైనా తెలిసి కాని తెలియక కాని కార్తీక మాసంలో మాంసాహారం స్వీకరిస్తే ఆ పాపాత్మునికి వార్ధక్యంలో కుష్ఠరోగం వస్తుంది. కుళ్ళు వాసన వస్తోంది శరీరం. ఈ జన్మలో కాకపోయినా వచ్చే జన్మలో వాడి శరీరం నుంచి దుర్వాసన వస్తుంది అని శాస్త్రం చెబుతోంది. నీ కుమారుడు నేటికి ముప్పై జన్మల క్రితం ఒక పవిత్రమైన వంశంలో పుట్టాడు. అతని వంశం వాళ్ళంతా కూడా శివారాధకులు, మంచి వీరశైవులు. ఇంట్లో వీరభద్రుని పూజించేవారు. వీరభద్రుని పూజిస్తున్న వంశంలో పుట్టాడు. వీడి దురదృష్టం ఏమిటో కాని వీడికి ఆ వీరభద్రుని మీద భక్తి పోయింది. ఇంట్లో అందరూ వీరభద్రుణ్ణి పూజిస్తుంటే వీడు నేను వీరభద్రుణ్ణి పూజించను, విభూతి నాకు అక్కర్లేదు అని తీసిపారేసేవాడు. మహాపాపమది. వంశాల్లో ఉన్న ఆ దేవుణ్ణి కాదంటే ఆ వంశంలో సుఖం ఉండదు. కులదేవతను విడిచిపెట్టకూడదు. వీడు ఆ జన్మలో వీరభద్రుణ్ణి కాదని నీచమైన మ్లేచ్ఛమతం పుచ్చుకున్నాడు. అన్యమతంలోకి వెళ్ళిపోయాడు. కార్తీక మాసం వచ్చింది. కుటుంబంలో వాళ్ళు ఈ విధంగా అన్నారట, కార్తీక మాసంలో ప్రొద్దుటే మాతో కలిసి గంగా స్నానం చెయ్యి, వీరభద్రుణ్ణి పూజించు, విభూతి పూసుకో, కార్తీక మాసంలో నక్తం అనే పేరుతో ఉపవాసం ఉండు అంటే వినిపించుకోకుండా, దేవుడు లేదు, దెయ్యం లేదు, నాకు ఈ వీరభద్రుడు వద్దు, నాస్తికవాదంతో ఉంటాను, నేను అన్య దేవతలను పూజిస్తాను అంటూ అన్యమతంలోకి వెళ్ళి కార్తీక మాసంలో చెప్పిన మాట వినిపించుకోకుండా స్నానం చేయక రోజు మాంసం తిన్నాడు. ఆ మహాపాపంతో చచ్చిన తర్వాత ఎన్నో నరక జన్మలు ఎత్తాడు. ఎన్నో జన్మల్లో నరకాలు అనుభవించాడు. నరకాల్లో నానా యాతనలు అనుభవించాక భూలోకంలో రకరకాల నీచ జన్మలు ఎత్తి ఎత్తి మీ కొడుకై పుట్టాడు. మీరు చేసిన పుణ్యం వల్లేమో మీ ఇంట్లో కొడుగ్గా పుట్టాడు. వాడు ఆ పూర్వజన్మలో ఎన్ని పాపాలు చేసినా ఒకసారి మాత్రం చివరి రోజుల్లో తన ఇంట్లో ఉన్న విభూతి పండు రూపంలో ఉన్న వీరభద్రుడికి ఇష్టం లేకపోయినా భార్య బలత్కారం చేసి దన్నం పెట్టించడం వల్ల చివరిసారి ఒక దన్నం మాత్రం పెట్టాడు. అన్ని పాపాలు చేసినా భార్య మాట విని ఒకసారి వీరభద్రుడికి నమస్కరించాడు. ఆ పుణ్యం వల్ల మీకు కొడుగ్గా పుట్టాడు. చేసిన పాపాల వల్ల ఎన్నో కష్టాలు పడి ఈ దుర్వాసన పొందాడు. కార్తీక మాసంలో గోమాంసం తిన్నవాడు, నీచమాంసభక్షణ చేసినవాడు, చేయరాని పాపాలు చేసేవాడు, శివుణ్ణి తిరస్కరించేవాడు ఏదో ఒక జన్మలో వాసన వస్తున్న శరీరంతో పుడతారు. అంటే వాళ్ల శరీరం నుంచి కుళ్ళు వాసన, నీచపు వాసన, దుర్వాసన వస్తుంది. ఈ వాసనకు కారణం కార్తీక మాసంలో మాంసభక్షణ, శివుణ్ణి తిరస్కరించడం. అది చెప్పగానే, అయ్యా, ఈ పాపాత్ముని పాపానికి ప్రాయశ్చిత్తం లేదా అనగానే ఆ కుర్రాడు కూడా కాళ్ల మీద పడిపోయి, ఆ జన్మలో ఏమి కర్మమో నేను శివుణ్ణి తిరస్కరించాను, విభూతి తిరస్కరించాను, వీరభద్రుని తిట్టాను, తినకూడని మాంసం తిన్నాను, గోమాంసభక్షణ చేశాను, దీనికి ఏమి ప్రాయశ్చిత్తం లేదా నాకు అంటే, అప్పుడు ఆయన చెప్పాడు, నాయనా, రాబోయే కార్తీక మాసంలో గంగానది తీరంలో మకాం పెట్టు. ఇక్కడే ఒక పందిరి వేసుకుని నువ్వు నీ తల్లిదండ్రులు కాపురం పెట్టండి. ఈ మాసమంతా నదీ తీరంలో గడపండి. రోజూ తెల్లవారుజామున లేవండి. నేను సంకల్పం చెబుతాను, మీకు నేర్పుతాను. ఈ సంకల్పం చెప్పుకొని సంకల్పపూర్వకంగా కార్తీక స్నానం చేయండి. కార్తీక మాసంలో సంకల్పపూర్వకంగా గంగానది స్నానం చేసే వ్యక్తికి వచ్చే పుణ్యం అంతా ఇంతా కాదు. ఎన్నో జన్మలలో ఎన్ని పాపాలు చేసినా ఆ మహాపాపాలు అన్నీ తక్షణం తొలగిపోతాయి.
ఘోర పాపాలకి కార్తీక స్నానమే ప్రాయశ్చిత్తం. ఈ నెల్లాళ్ళు మీరు గంగానది తీరంలో మట్టితో ఒక లింగాన్ని చేసి పెట్టుకోండి. దానికి పార్థివలింగం అని పేరు. ఆ పార్థివలింగాన్ని బిల్వపత్రాలతో, పుష్పాలతో పూజించండి. రోజు ఓం నమఃశివాయ అనే మంత్రం జపించండి. కార్తీక దీపాలు వెలిగించండి. ఇరవై ఏడవ రోజున భక్తితోటి ఈ శివలింగానికి గంగాజలంతో అభిషేకం చేసి ఆ తర్వాత ఎదురుగుండా ఒక విస్తరాకు వేయండి. దానిమీద ఉప్పు పోయండి. ఉప్పు మీద ఒక ప్రమిద పెట్టండి. అందులో దీపం పెట్టండి. ఆ దీపాన్ని ఈశ్వరుడికి చూపించి ఎవరికైనా దానం చేయండి. ఈ లవణ దీపదానం వల్ల నీ కుమారుడి శరీరం నుండి వస్తున్న దుర్వాసన పోతుంది. ఉప్పు మీద దీపం పెట్టి వెలిగించి దానం చేయడం వల్ల ఎన్ని లాభాలో అగస్త్యుడు ఇక్కడ చెప్పాడు. ముక్కులోంచి వచ్చే దుర్వాసన, చీమిడి కారడం తగ్గిపోతుంది. చెవి వాసన, చెవిలోంచి చీము కారడం తగ్గుతుంది. దంతాలు పుచ్చిపోయి నోరు పుండ్లు పడిపోయి పూతతో బాధపడుతున్న బాధ తొలగుతుంది. మరికొంతమందికి కళ్ళు ఎర్రబడిపోవడం, పుసులు కారడం, కళ్ళు చూడలేకపోవడం, ఉబ్బిపోవడం జరుగుతుంది. వీటన్నిటికీ మూల కారణం పూర్వకాలంలో ఈశ్వర ద్రోహం చేయడమే, కార్తీక మాస వ్రతాన్ని తిరస్కరించడమే, తిట్టకూడని వాళ్ళని తిట్టడమే, వేదాలని తిరస్కరించడమే. నాస్తికవాదం వల్ల మహాపాపాలు వస్తాయి. ఆ పాపాలు కూడా లవణదీపదానం వల్ల, లవణదీపం శివుడి సన్నిధానంలో వెలిగిస్తే పోతాయి. అందుకే ఈ పాపములు చెయ్యకూడదు అని చెప్పారు. మనకి భగవంతుడు మానవ జన్మ ఇచ్చినందుకు శివార్చన చేయాలి. శివనింద మహాపాపం. శివ శివేతి శివేతివా భవ భవేతి భవేతివా ఇలా అనుకోవాలి. శివ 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 అనుకోవాలి. భవ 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 అనుకోవాలి. పూర్వజన్మ సుకృతం వల్ల భగవంతుడు నాలుక ఇచ్చాడు కనుక, మాటలిచ్చాడు కనుక శివనామస్మరణ చేయాలి, శివ దీపాలు వెలిగించాలి. అంతేకాని నాస్తికవాదంతో వేదాలు లేవు, ఉపనిషత్తులు లేవు, పురాణాలు లేవు, గోవులు లేవు, గోవులను పూజించవద్దు అని చెబుతూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో భయంకర రోగాలకు మూల కారణం మన నోటితో అనకూడని మాటలు అనడం, చూడకూడని వస్తువులు చూడటం, చెయ్యకూడని పాపాలు చేయడమే. ప్రాయశ్చిత్తానికి సులభమైన మార్గం కాబట్టి ఈ పాపములకు ప్రాయశ్చిత్తం లవణదీపం. ఇదే కాకుండా ఈశ్వరుడికి ఈరోజు భస్మాభిషేకం చేయాలి. సహజంగా ఈశ్వరుడికి కార్తీక మాసం అంతా కూడా ఆవు పాలతో, ఆవు నెతితో, ఆవు పాలు తోడు పెట్టగా వచ్చిన పెరుగుతో, పంచదారతో, తేనెతో ఇటువంటి వాటితో అభిషేకాలు చేస్తూనే ఉంటాము. గంధం జలం పోస్తే పుణ్యం వస్తుంది, మహాపాపాలు తొలగుతాయి.
ఇవన్నీ అయ్యాక విభూతితో కూడా అభిషేకం చేయాలి ప్రత్యేకంగా. ఈరోజు ధారాపాతంగా భస్మాన్ని ఈశ్వరుడి మీద పోసి ఆ భస్మంతో బాగా పులమాలి. భస్మ విలేపిత బాసురాంగుడు ఆయన. భస్మం అంటే అంత ప్రియుడు ఆయన. విభూతి యొక్క మహిమను దేవీ భాగవతంలో ఏకాదశ ద్వాదశ స్కందములలో అపూర్వంగా వర్ణించారు. అన్ని పురాణాలు చెబుతున్నాయి. మార్కండేయ పురాణం చెబుతోంది. విభూతి చిటికెడు పెట్టుకుంటే చాలు, విభూతి విభూతైశ్వర్యం అని అమరకోశం చెబుతున్నది. ఈశ్వరుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. పూర్వజన్మ మహాపాపాలన్నీ పటాపంచలు చేస్తుంది. చిటికెడు విభూతిని నుదుట ధరిస్తే స్వాస్థ్యము ఇస్తాను అన్నాడు పరమాత్మ. విభూతి లేని నుదురే చూడవద్దు అన్నారు. నుదుటి విభూతి లేకపోతే ఆ నుదురు చూడకూడదు. ఈ ఇరవై ఏడవ రోజు భస్మంతో ఈశ్వరుడికి అభిషేకం చేసి ఆ తర్వాత భస్మాన్ని విభూతిగా ధరిస్తే సకల సంపదలు లభిస్తాయి, దోషాలు తొలగిపోతాయి. ఈ పని చెయ్యమని అగస్త్యుడు చెప్పగానే వెంటనే రైతు ఈ మొత్తం కార్తీక మాసం అంతా గంగానదీ తీరంలో మకాం పెట్టి కొడుకు చేత రోజూ స్నానం చేయిస్తూ వాళ్ళు స్నానం చేస్తూ పార్థివలింగాన్ని పూజించారు. రోజూ అగస్త్యుడు చెప్పినట్టే చేశారు. ఇరవై ఏడవ రోజున లవణదీపం వెలిగించారు. ఉప్పురాసి మీద దీపాన్ని పెట్టి వెలిగించారు. దానిని ఒక మహానుభావుడికి దానమిచ్చారు. తదనంతరం ఆ శివలింగాన్ని భస్మంతో అభిషేకం చేశారు. ఆ విభూతి పట్టుకొచ్చి కుర్రాడికి పెట్టారు. తక్షణమే ఆ ఇరవై ఏడవ రోజు ఉప్పు దీపాన్ని దానమివ్వగానే, విభూతి ధరించగానే ఆ కుర్రాడి శరీరంలో నుంచి వస్తున్న భయంకర దుర్వాసన పటాపంచలైపోయి శరీరం నుంచి సువాసన రావడం మొదలుపెట్టింది. గంధపు వాసన, పన్నీరు వాసన, పుష్పము వాసన రావడం మొదలుపెట్టిందట. వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఆ రైతు, ఆయన భార్య కూడా. ఆహా, కార్తీక మాసం ఎంత గొప్పది అనుకున్నారు. పూర్తిగా కార్తీక మాసమంతా అక్కడే గడిపారు. ఈ కథని ఈరోజు వినాలి, పిల్లల చేత కూడా వినిపించాలి. కార్తీక మాసం అంతా వాళ్ళు స్నానం చేయలేకపోయినా ఇరవై ఏడవ రోజున పిల్లల చేత స్నానం చేయించి ఉప్పు మీద దీపం వెలిగించి దానం చేసేలా చేయాలి. ఆ దానం వల్ల పిల్లల తాలూకు ఉన్న రోగాలు తొలగిపోయి దుర్వాసనలు పోతాయి, సువాసన కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది. వీలున్నంత వరకు శివునికి విభూతి సమర్పించి భస్మాభిషేకం అయ్యాక ఆ భస్మం నుదుట ధరించాలి. దానివల్ల సంపదలు వస్తాయి, ఆరోగ్యం వస్తుంది. కార్తీక మాసంలో ఈశ్వరుడి యొక్క దర్శనం, ఈశ్వర పూజ అపార ఫలితాలు ఇస్తాయి. ఇవన్నీ కూడా మంత్రశాస్త్ర నియమాలు, సామాన్య నియమాలు కాదు. కాబట్టి ఈరోజు ఈ పనులు చేసి మనమందరం శివకటాక్షం పొందుదాము. శివకేశవ నామస్మరణ చేసి తరిద్దాము. సర్వం కార్తీక దామోదరార్పణమస్తు.